సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 960వ నామం ఈఢ్యః అనగా స్తుతింపబడేవాడు, స్తుతింపదగినవాడు. ఇక్కడ రెండు అర్థాలు. అందరి చేత స్తోత్రింపబడేవాడు గనక ఇతడు ఈఢ్యుడు అని చెప్పబడుతున్నాడు. అంతేకాదు స్తోత్రానికి తగినవాడు అని, ప్రతివారి హృదయ గుహలో ఉన్నటువంటి ఆ పరమాత్మని స్తోత్రించమని చెప్తున్నది. పైగా స్తోత్రము ఆయన స్వరూపము, స్తోత్రము చేత చెప్పబడేవాడు అతడి. అందుకే వేదములన్నీ కూడా రుక్కులతో ఏ పరమాత్మని స్తుతిస్తూ ఉన్నాయో అతడు ఇక్కడ ఈఢ్యుడు అని చెప్పబడుతున్నాడు. హస్తీశ్వరః, ఇది నమస్కారంలో హస్తీశ్వరాయ నమః అవుతున్నది. ఈ 961వ నామంలో దాగి ఉన్న విశేషం ఏంటంటే హస్తికి ఈశ్వరుడు అనగా ఏనుగునకు ఈశ్వరుడైన వాడు అని అర్థం. ఇక్కడ మనం భావించినట్లయితే హస్తీశ్వరుడు అన్నప్పుడు ఏనుగును అనుగ్రహించిన శివరూపాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఏనుగును అనుగ్రహించింది ఎప్పుడు అంటే గజాసురు సంహారం చేసి ఆ గజాసురుడిని అనుగ్రహించాడు. గజాసురుడు గొప్ప బలవంతుడు, తపస్వి అయినప్పటికీ కూడా పరమేశ్వరుడి చేతిలో మరణించాలి అనేది అతని కోరిక. అదే తపస్సు ద్వారా ఆయన సంపాదించుకున్న వరం. దానికి తగ్గట్టునే పరమాత్మాన్ని సంహరించి ఆ జీవుణ్ణి ఏలుకున్నాడు. అంతేకాదు ఆ ఏనుగు వదనాన్నే గణపతికి పెట్టారు అని కూడా ఒక పురాణం మనకు చెప్తున్నది. మొత్తానికి ఆ ఏనుగుని ఏలినవాడు గనక హస్తీశ్వరుడు అని స్వామి యొక్క పేరు. 962వ నామంలో ప్రవేశిస్తున్నప్పుడు ఇది వ్యాఘ్రహ అని చెప్పబడుతుంది. వ్యాఘ్రాయ నమః అని. ఇక్కడ పెద్ద పులి రూపంలో ఉన్నటువంటి వాడు అని దీని యొక్క అర్థం. హస్తీశ్వర, వ్యాఘ్రహ రెండు పరిశీలిస్తే ఏనుగుని చెప్పారు అక్కడ, ఇక్కడ పెద్ద పులిని చెప్తున్నారు. పెద్ద పులి రూపంలో ఉన్నటువంటి వాడు. పురాణ కథల్లో చూస్తే వివిధ రూపములతో పరమాత్మ అనుగ్రహించినటువంటి కొన్ని వైనాలు కనబడుతూ ఉంటాయి. అలా ఒకప్పుడు పెద్ద పులి రూపంతో ఆయన ఒక భక్తుడికి దర్శనమిచ్చి అనుగ్రహించినట్లుగా ఉన్నది. ఏ రూపంతో అనుగ్రహించాడో ఆ రూపంతోనే ఆ క్షేత్రంలో వెలిశాడు అంటారు. అలా మనకి వ్యాఘ్రేశ్వర క్షేత్రమునది. అది తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నది. అలాంటి వ్యాఘ్రేశ్వరుడిగా ఉంటూ అనుగ్రహించినటువంటి శివలింగం గనక ఆయన వ్యాఘ్రాయ నమః అని కీర్తిస్తున్నాం. ఇంకొకటి వ్యాఘ్రపురి అని మరొక పట్టణం ఉన్నది. అందుకే ధ్యాయేద్ వ్యాఘ్రాలయేశ్వరం అని ప్రసిద్ధి చెందిన ఒక స్తోత్రం అనేది. వ్యాఘ్రపురి ఎక్కడుంది అంటే చిదంబరానికే వ్యాఘ్రపురి అని పేరు. పులియూరు అంటారు తమిళంలో. పులియూరు అంటే పులి ఊరు, తెలుగులో కూడా అదే భావం వస్తున్నది. అలాంటి ఆ పులియూరులో వెలిసినటువంటి చిదంబరేశ్వరుడే ఆ వ్యాఘ్రహ అని చెప్పబడుతున్నాడు. పైగా అక్కడ వ్యాఘ్రపాదుడు అనేటువంటి ఒక మహర్షి పరమేశ్వరునికి తపస్సు చేసి ఆ పరమేశ్వరుని నాట్యాన్ని దర్శించి ఆ క్షేత్రంలోనే నిరంతరం ఉన్నాడని దాని వ్యాఘ్రపురి అని పేరున్నది. అలాంటి ఆ వ్యాఘ్రపాదాదుల చేత కూడా ఆరాధింపబడినవాడు. మొత్తానికి పెద్ద పులి రూపంలో ఉన్నటువంటి వాడు ఆయన. ఆ వ్యాఘ్రేశ్వరుడు అనే పేరుతో లింగరూపంగా ఉన్నటువంటి వాడని రెండు భావాలు ఇక్కడ తీసుకోవడం జరుగుతున్నది.
తర్వాత నామం దేవసింహ, 963వ నామం ఇది. ఇది నమస్కారంలో దేవసింహాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ సింహ శబ్దము పరాక్రమానికి శ్రేష్ఠత్వానికి సంకేతంగా వాడతారు. అలా ఇక్కడ సింహ అన్నప్పుడు దేవసింహ అన్నప్పుడు దేవతలందరిలోకి శ్రేష్టమైనటువంటి వాడు, దేవతల్లోకెల్లా గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు ఇతడు. ప్రతాపంలో కానీ పరాక్రమంలో కానీ దేవతల్ని మించిన వాడితడు. అందుకే వీరభద్రాది రూపములతో దేవతల్ని శిక్షించాడు. అంతేకాదు, దేవతలకి కష్టం కలిగినప్పుడు వారి యొక్క పరాక్రమం వారిని ఉద్ధరించుకోవడానికి చాలనప్పుడు ఆ పరమేశ్వరుని శరణ వేడితే పరమేశ్వరుడు దేవతలను అనుగ్రహించాడు, అసుర సంహారం చేశాడు. ఆ విధంగా దేవతల్ని మించిన పరాక్రమం కలవాడు గనక దేవసింహాయ నమః. పైగా దేవతలందరికీ కూడా శ్రేష్ఠుడైన వాడు గనక దేవసింహుడు అని చెప్పబడుతున్నాడు. తర్వాత నామం నరర్షభ. ఇది 964 నామం. ఇది నమస్కారంలో నరర్షభాయ నమః అని. ఇక్కడ నర వృషభ నరర్షభ అవుతున్నది. ఇక్కడ అంటే నరులలో శ్రేష్ఠుడు. వృషభ అనేటువంటి శబ్దము వృషభము ఆ అర్థంలో వాడబడుతున్నది, అంటే ఎద్దు అనే అర్థంలో. అలాగే నరుల్లోకెల్లా గొప్పవాడు గనక నరర్షభాయ నమః అన్నారు.